రైతులను అన్ని విధాలా ఆదుకుంటామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. గత రాత్రి కురిసిన అకాల వర్షాలకు మరియు వడగండ్ల వాన వలన భారీ ఎత్తున పంట నష్టం జరిగిందని స్థానిక నాయకుల ద్వారా తెలుసుకున్న ఎమ్మెల్యే గత రాత్రి అధికారులను అప్రమత్తం చేశారు. ఈరోజు మండలంలోని పలు గ్రామాల్లో నాయకులు, అధికారులు భారీ ఎత్తున తరలివచ్చిన రైతులతో కలిసి అకాల వర్షాలకు పాడైన పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా పంట నష్టపోయిన రైతులను ఎమ్మెల్యే పరామర్శించారు. ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని రైతులకు భరోసా ఇచ్చారు. అనంతరం ఈ సందర్భంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ అకాల వర్షాల వల్ల మహబూబ్ నగర్ మండలంలోని చౌదర్పల్లి, జానంపల్లి, బొక్కలోన్పల్లి, జమిస్తాపూర్, రామచంద్రపూర్ మొత్తం 1520 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని తెలిపారు. అకాల వర్షాల వల్ల చేతికి వచ్చిన పంటను రైతులు నష్టపోయారని, ఇది చాలా బాధాకరమని అన్నారు. వెంటనే పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలని రెవెన్యూ, అగ్రికల్చర్ అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి పంట నష్టమైన రైతులకు నష్టపరిహారం ఇప్పిస్తానని రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మల్లు నరసింహారెడ్డి, సుధాకర్ రెడ్డి, గోవింద్ యాదవ్, రాంపూర్ నరసింహారెడ్డి, వెంకటేష్ యాదవ్, నాగిరెడ్డి, రైతులు తహసీల్దార్ శ్యామ్ సుందర్ రెడ్డి, ఏవో శృతి తదితరులు పాల్గొన్నారు.
ఫోన్.
ఎకరానికి ఎంత ఇస్తారు? చేను అయింది. నాకు రిపోర్ట్ ఇస్తే.
వర్షాలకు.